హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? Welcome to the Sree's Diary channel. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలో 48వ స్తోత్ర అర్థం తెలుసుకుంటున్నామండి. నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని. ఓం నిష్క్రోధాయై నమః. ఎంత పాపాత్ముడి మీదనైనా రవ్వంత కూడా ద్వేషం చూపించదు కనుక అమ్మవారిని నిష్క్రోధ అన్నారు. కోపం లేకుండా ఉండేది కేవలం అమ్మేనని శృతి సూక్తి. దేవీ భాగవతంలో అమ్మవారి నిష్క్రోధత్వాన్ని గూర్చిన విశేషాలు ఉన్నాయి. ఒక దుర్మార్గుడు నిరంతరం అమ్మవారిని తిడుతూనే ఉండేవాడు. వాడి అకృత్యాలకు అంతం లేదు. నిత్యం హింసతో బ్రతికేవాడు. వాడికి కష్టం రాకుండా వాడి భార్య నిత్యం అమ్మను పూజించేది. భార్య పూజల వల్ల భర్త మీద క్రోధించకుండా కరుణ చూపింది అమ్మ. వాడే రురు అనే రాక్షసుడు, హిరణ్యాక్షునికి పుత్రుడు. చివరకు వాడి మనస్సు మార్చి వాడిని పాతాళానికి పంపింది అమ్మ అని శాక్తేయ సంహిత చెబుతోంది. ఎంతటి పాపాత్ముడినైనా క్షమించాలంటే ముందు వాడి మీద కోపం రాకుండా చూసుకోవాలి. క్రోధాన్ని జయించడం చాలా కష్టం. పూర్వం ఒక సాధువు ఒక ఊరు వచ్చి ఉపన్యాసాలు ఇవ్వడం మొదలుపెట్టాడు. చాలా మంది శ్రోతలు వచ్చారు. ఒకరోజు ఆ సాధువు తన ప్రసంగంలో నేను 25 ఏళ్లు తపస్సు చేసి క్రోధాన్ని జయించానని చెప్పారు. అంతలో ఒక వ్యక్తి లేచి, స్వామి, మీరు కోపాన్ని నిజంగా జయించారా అని అడుగుతాడు. అవునన్నారు స్వామి. నిజంగా కోపాన్ని జయించారా అని మళ్ళీ అడిగాడు ఆ వ్యక్తి. కొంచెం విసుగ్గా ముఖం పెట్టి అవును అన్నారు సాధువు. మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న వేశాడా వ్యక్తి. నిన్ను చితగ్గొడతాను, జాగ్రత్త, 25 ఏళ్ళు తపస్సు చేసి క్రోధాన్ని జయించానని నేను చెబుతుంటే నిజంగా జయించారా అంటూ అన్నిసార్లు అడుగుతావేం, అవతలకు పో అన్నారు సాధువు. ఎన్ని ఏళ్ళు తపస్సు చేసినా క్రోధం జయించడం అంత సులువు కాదు అని ఈ కథ వల్ల మనకు తెలుస్తుంది కదా. సర్వలోకేశ్వరి కాబట్టి అమ్మవారు క్రోధాన్ని జయించి నిష్క్రోధ అయ్యింది. అసలన్ని గుణాలు ఆ తల్లి నుండి పుట్టి అందులోనే లీనమవుతున్నాయి. క్రోధం జయించడానికి ఈ మంత్రాన్ని నిత్యం 11 సార్లు జపిస్తే క్రోధం తగ్గడమే కాక దానివల్ల వచ్చే రోగాలు కూడా తగ్గుతాయి. ఓం క్రోధ శమన్యై నమః. క్రోధం అనే ప్రమాదకర గుణాన్ని నాశనం చేసేది అమ్మవారు. 6 షట్కంలో అత్యంత భయంకరమైనది క్రోధం. దానిని తొలగించుకోవడం జీవుల వల్ల కానే కాదు. తొలగించే శక్తి అమ్మకే ఉంది. మహాతపస్సంపన్నుడు విశ్వామిత్రుడు ఎన్నిసార్లు తపస్సు చేసినా అతని కోపం అతనికి శత్రువై శక్తిహీనుడైపోయేవాడు. చివరకు గాయత్రి రూపంలో అమ్మవారిని దర్శించాక అతనికి కొంత క్రోధము ఉపశమనమై మహామహిమ లభించింది. సాక్షాత్తుగా మణిద్వీపానికి వెళ్లే శక్తి ఉన్నవాడు దూర్వాస మహర్షి. అయినా అంబరీషునికి అతిథిగా వెళ్లి ఆయనపై క్రోధం వహించి శపించి తన శక్తిని కోల్పోవడమే కాక సుదర్శన చక్రం తన వెంటబడి తరిమి కొట్టడంతో లోకాలన్నీ తిరిగి తిరిగి చివరకు అంబరీషుడిని శరణు వేడి గండం నుండి బయటపడ్డాడు. ఆయన శాపం వల్లనే ఇంద్రుడు స్వర్గ సంపదలను కోల్పోయి బలిని సహాయకునిగా చేసుకుని క్షీరసాగర మథనం చేసి తిరిగి లక్ష్మిని పొందగలిగాడు. అనుక్షణం క్రోధం వల్ల భృగు మహర్షి ఎన్నో ఇబ్బందులు పొందాడు. శ్రీ మహావిష్ణువు అక్షస్థలంపై కాలితో తన్నడం వల్ల లక్ష్మి ఆయనను విడిచిపెట్టింది. దానితో శ్రీహరి కూడా వైకుంఠాన్ని విడిచిపెట్టారు. లక్ష్మీనారాయణులు భూలోకానికి రావడం వల్ల కలియుగ వైకుంఠంగా వెంకటాద్రి ప్రసిద్ధికెక్కిన వారిని విడదీసిన పాపానికి భృగు మహర్షి తన భార్యను కోల్పోయి నానాయాతనలు అనుభవించారు. చివరకు అమ్మవారిని ఉపాసించి శ్రీ మహాలక్ష్మిని తన కూతురిగా పొంది భార్గవి అని పేరు పెట్టి తిరిగి ఆ తల్లిని శ్రీహరికిచ్చి పెళ్లి చేసి తన పాప ప్రక్షాళన చేసుకున్నారు భృగు మహర్షి. క్రోధం వల్ల ఉదంక మహర్షి సంతానం లేకుండా అలమటించారు. ఓం నిర్లోభాయై నమః. అమ్మవారికి లోభం అనే దుర్గుణం లేదు. పరమ ఔదార్యం కలది. అడిగితే ఏదైనా ఇచ్చే స్వభావం అమ్మది. కాకపోతే జీవుల అజ్ఞానంతో తమకి లోకానికి నాశనం చేకూర్చిపెట్టే వస్తువులు కోరుకుంటే ప్రమాదం కనుక అవి ఇవ్వకుండా ఏది ఎప్పుడు అవసరమో ఎంత అవసరమో దానికి తగ్గట్లుగా ఆ క్షణానికి సమకూరుస్తుంది. అందుకే ఆదిశంకరుల వారు యథాయోగ్యం తథా కురు అని వేడుకొన్నారు. కాళికా పురాణంలో అమ్మ ఇవ్వడం మొదలు పెడితే పుచ్చుకోవడానికి రెండు చేతులు చాలవని, ఆ తల్లి నిర్లోభాని మహా ఔదార్యం కలిగిందని వర్ణించారు వేదవ్యాసుల వారు. నచికేతుని తండ్రి లోభగుణం వల్ల ఎంత ఇబ్బంది పడ్డారో స్మృతులు ఇతిహాసాలు చెబుతున్నాయి. గోదానం వల్ల వచ్చే పుణ్యం సంపాదించడం కోసం నచికేతుని తండ్రి వేలాది గోవులను మహాత్ములకు దానం ఇస్తూ మధ్యలో లోభం అనే అగుణం పట్టుకోగా తన కొడుకు కోసం కొన్ని మందల ఆవులను దాచివేసి మిగిలిన వాటిని దానం చేస్తుండగా తండ్రి లోభాన్ని గురించిన కొడుకు తనను ఎవరికి దానం చేస్తున్నావని అడగగా తండ్రి కోపంతో నిన్ను యముడికిస్తానన్నాడు. చివరకు కుమారుడు యమలోకానికి వెళ్ళిపోయాడు. యమునితో సంభాషించి తిరిగి రావడం తండ్రికి లోభ ఫలితాలను చెప్పడంతో ఆయన ఆ గుణాన్ని విడిచిపెట్టారు. కేవలం లోభం అనే ఒక్క దుర్గుణం వల్ల 1000 జన్మలెత్తాడు. మృకందుడనే ఒక ఋషి చివరకు అమ్మవారిని పూజించాక గాని అతనికి ఆ లోభం అనే గుణం పోలేదు. అది పోగానే అతనికున్న దుఃఖాలన్నీ నశించిపోయాయని శాక్తేయ పురాణం చెబుతోంది. ఓం లోభనాశిన్యై నమః.
జీవులకు నా గొప్ప అవలక్షణం సంపదలున్న దానం చేయాలనే గుణం లేకపోవడం, దానిని లోభం అంటారు. ఒక్క లోభం అనే గుణం ఉన్నవాడికి వచ్చే పాపాలు నరకాలు ఇంకే గుణాల వల్ల రావని శాస్త్రవాక్యం. అయినా అది అంత తేలికగా పోదు. ఆ లోభగుణాన్ని నాశనం చేసి జీవులలో ఔదార్యం నింపి వారిని అనుగ్రహించే తల్లిని లోభనాశిని అని శృతులు పేర్కొంటున్నాయి. తంత్రశాస్త్రాలలో సాధకుడికి ఆశాపాశం అనే బంధం అన్నింటికంటే ప్రమాదమైన బంధమని, లోభగుణ త్యాగమే అన్నింటినీ మించి మహాసాధక సద్గుణమని లోభనాశిని అయిన అమ్మను స్మరించి లోభగుణాన్ని నిర్మూలించుకున్నవాడే సిద్ధి పొందుతాడని వివరించారు. రత్నశ్రేష్ఠి అనే వర్తకుడు లోభంతో ఎవ్వరికీ ఏమీ ఇవ్వక యాచనకు వచ్చే వాళ్ళను కూడా నిర్దాక్షిణ్యంగా తిట్టి పంపేసేవారు. అతని భార్య ఒక యోగిని కలిసి తన భర్త పిసినిగొట్టుతనంతో తాను నానా యాతన పడుతున్నానని అతని గుణాన్ని మార్చమని కోరగా యోగి అతని దగ్గరికి వెళ్ళి అతనికి దర్శనమిచ్చారు. నా దగ్గరికి డబ్బు యాచించడానికి రావద్దన్నారు వర్తకుడు. అబ్బే, డబ్బు అడగడానికి రావడం లేదండి, నీకు ఒక సూదినిస్తాను, దానిని దాచి వచ్చే జన్మలో నాకు ఇవ్వమన్నారు యోగి. దానికి ఆ వర్తకుడు పక్కపక్క నవ్వి, ఓరి పిచ్చి యోగి, చచ్చాక సూది మనతో ఎలా వస్తుంది, వచ్చే జన్మలో నేను నీకు సూదిని ఎలా ఇస్తాను అన్నారు. అప్పుడు ఆ యోగి, ఓరి పిచ్చి వర్తకుడా, చచ్చాక సూది కూడా నీతో రానప్పుడు ఎవ్వరికీ ఇవ్వక దాచే ఈ డబ్బంతా ఏం చేసుకుంటావని అడుగుతారు. దానితో వర్తకుడు కళ్ళు తెరచుకున్నాయి. ఓం నిస్సంశయాయై నమః. అమ్మవారికి ఏ విధమైన సంశయాలు ఉండవు. సర్వజ్ఞత లేని వారికి సందేహాలుంటాయి. తత్వజ్ఞానం ఉన్నవారు గురువు కనుక సద్గురు స్వరూపిణి అయి తానే సంశయాలు లేకుండా ఉంటుంది. సర్వజ్ఞ నామధేయము శర్వునికే అని లోకోక్తి. అన్నీ ఎరిగిన వాడు ఈశ్వరుడు ఒక్కడే. ఆ ఈశ్వర రూపంలో ఉండేది కూడా అమ్మయే కనుక ఆ తల్లికి నిస్సంశయ అని పేరు. తనకున్నదే ఇల్లుగా, తనకు దొరికిందే ఆహారంగా భావించే మహాత్ములకు సంశయాలుండవని, వారి రూపంలో ఉండేది కనుక అమ్మవారు నిస్సంశయ అని శుక సంహిత అంటోంది. ఒకప్పుడు శ్రీరామునికి తానెవరనే సంశయం కలిగింది. ఎంత ఆలోచించినా తానెవరనే ప్రశ్నకు సమాధానం లభించలేదు. అప్పుడు ఆయన తన కులగురువైన వశిష్ఠ మహర్షి దగ్గరకు వెళ్ళి ఆయన ఆశ్రమం తలుపు తట్టారు. వశిష్ఠ మహర్షి ఎవరదని అడిగారు. నేను అన్నాడు రాముడు. నేనంటే ఎవరన్నారు మరలా వశిష్ఠుడు. అది తెలియకే మీరు తెలుపుతారని మీ దగ్గరకు వచ్చానన్నారు శ్రీరాముడు. అప్పుడు వశిష్ఠ మహర్షి శ్రీరామునికి చేసిన బోధ వశిష్ఠ గీతగా ప్రసిద్ధికెక్కింది. నేను అనగా ఈ పాంచ భౌతిక శరీరం కాదని, నాశనరహిత పరబ్రహ్మమని, పుట్టుక మరణాలు ఆత్మకు లేవని, అహం బ్రహ్మాస్మి సర్వం ఖల్విదం బ్రహ్మాం తత్వమసి వంటి వాక్యాలను అర్థం చేసుకున్న వారికి ఇంకా సంశయం ఉండదని, ఆ స్వరూపమే నిస్సంశయ అని దీని సారాంశం. ఓం సంశయజ్ఞై నమః.
హ న అనే వాటికి చంపుట, తొలగించుట, నాశనం చేయుట అనే అర్థాలున్నాయి. సంశయగ్ని అనే శబ్దానికి సంశయాలను నశింపచేసేది అని అర్థం. భక్తులు అమ్మను ధ్యానించగానే వారికి సంపూర్ణ జ్ఞానాన్ని ప్రసాదించి వారికి సందేహాలు లేకుండా చేస్తుంది అమ్మ. తనకు సందేహాలు లేనివాడే ఇతరుల సందేహాలను తీర్చగలడు. అజ్ఞానికి, శ్రద్ధ లేని వానికి, సంశయాత్మనికి వినాశనం తప్పదు. ఏది తేల్చుకోలేక ఏం చేయాలో తోచక కొట్టుమిట్టాడేవాడికి, ఏది ఏమిటో తెలియని వానికి ఇహసుఖం పరసుఖం రెండూ ఉండనే ఉండవు. శాస్త్రాల మీద, శాస్త్రాలను బోధించే వారి మీద నమ్మకం లేక చాలా మంది దేనిని సాధించలేక నశిస్తున్నారు. సందేహం ఉన్నంతకాలం విశ్వాసం ఉండదు. విశ్వాసం లేనంతకాలం మంత్రసిద్ధి అవ్వదు. మంత్రం, తీర్థం, గురువు, దైవం, ద్విజుడు, దైవజ్ఞుడు, వైద్యుడు అనే ఏడింటి మీద ఎంత విశ్వాసం ఉంటే అంత బాగా అవి మనకు ఫలితాన్నిస్తాయి. గురువు మరింత ముఖ్యం. గురు మార్గంలో ప్రయాణించే వాడికి ఏం చేసినా నరకం రాదు అని శాస్త్రవాక్యం. గురువును ఎంచుకోవడం, గురువు మీద విశ్వాసంతో నడుచుకోవడం వంటివి అనేక జన్మల సంస్కారం ఉంటే కానీ రావు. ఆ సంస్కారానికి కావలసిన సామగ్రి అమ్మ. సంశయాలను తొలగించి సమ్యక్ జ్ఞానాన్నిచ్చి అనుగ్రహించి జీవులను ఉద్ధరిస్తుంది కనుక అమ్మ సంశయగ్ని. ఓం నిర్భవాయై నమః. భవమనగా పుట్టుక, తానెప్పుడూ ఉంటుంది. జీవులు భక్తితో స్మరిస్తే రూపదర్శనం ఇస్తుంది కనుక ప్రత్యేకంగా మనబోటి జీవులకున్న పుట్టుక ఆ తల్లికి ఉండదు కనుక ఆ తల్లిని నిర్భవ అన్నారు. జనన మరణ చక్రం లేనిది అమ్మ. పుట్టలేని అమ్మకు రూపం ఎక్కడిది అనే ప్రశ్నకు సనత్ కుమారుడు సమాధానమిస్తూ పుట్టుట కాదు అమ్మది, రూపధారణ అద్భుత క్రీడ. అందుకే అమ్మవారి రూపం చిన్మయం. సాధారణ జీవుల శరీరాలు పాంచభౌతికాలు, మృణ్మయాలు. అమ్మది నిరూపాధి, నాశనరహిత మహాశక్తి. అమ్మకు స్వేచ్ఛ ఉంది, మనకు లేదు. కనుక అమ్మ నిర్భవ అని పలికారు. అన్నింటికీ మూలమై అంతటా వ్యాపించి చైతన్యమూర్తిగా ఉంటూ ఆద్యంతరహిత అయిన పరబ్రహ్మ నిర్భవ అని వేదవాక్యం. సంసారం అనే భయంకరమైన ఊబిలో కూరుకుపోనిది నిర్భవ. అనేక దుఃఖాలతో కూడి ఏం చేయాలో చేయకూడదో తెలియక ధనం సంపాదిస్తూ ఆ ధనమే సర్వస్వం అనుకుంటూ దానిని కాపాడటానికి రేయింబవళ్ళు శ్రమిస్తూ కుక్కలాగా ప్రవర్తిస్తూ ధనం నష్టమైతే ప్రాణం పోయినట్లుగా దుఃఖిస్తూ నా ఇల్లాలు, నా కొడుకు, నాది అనే భావన కలిగిన జీవిని భావుడు అంటారు. ఈ భావన దూరం చేసుకొని నిర్మలత్వంతో ధర్మార్థ కామాలను కేవలం లోకం కోసం తనకు వర్తింపచేసుకోకుండా తామరాకు మీద నీటి బొట్టులాగా ప్రవర్తించే జ్ఞాని నిర్భవుడు. కానీ అటువంటి జీవి అమ్మ తప్ప మరొకటి లేదు. కాబట్టి ఆ తల్లి మాత్రమే నిర్భవ అని శౌనక సంహిత చెబుతోంది. ఓం భవనాశిన్యై నమః.
భవము అంటే పుట్టుక. పుట్టిన ప్రతి జీవికి ఈ శరీరమే నేను అనే భావం ఉంటుంది. దేహం వేరు, ఆత్మ వేరు. ఆత్మజ్ఞానం లోపించడం వల్ల దేహి దేహాత్మ భావజ్ఞానం గ్రహించక శరీరంతో కర్మలు చేస్తూ ఆ కర్మల వల్ల మళ్ళీ మళ్ళీ బంధాలలో చిక్కుకుపోతుంటారు. బంధాల వల్ల సుఖ దుఃఖాలు పొందుతుంటారు. మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తుతూనే ఉంటారు. దీనివల్ల మోక్షం లేదు, దివ్య కీర్తిను రాదు. కాబట్టి తానెవరో తెలుసుకుని నిర్వికారంగా కర్మలు చేయాలి. జనకరాజు దేహభ్రాంతి లేకుండా కర్మాచరణం చేయడం వల్లే విదేహుడనబడ్డాడు. అమ్మవారిని భక్తితో పూజించడం వల్ల జన్మరాహిత్యం కలుగుతుంది. అనగా దేహం మీద మమకారం తొలగించి దేహమే నేను అనే భావన పోగొట్టి పునర్జన్మ లేకుండా చేస్తుంది. ఈ అద్భుత స్థితిని అందజేసే శ్రీమాత భవనాశిని. Bye friends, see you in the next video.